అనంతపురం జిల్లా ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట. అందరికి రాని కమిటీ పెద్దలు, బహుమతి దాతలు అందరూ ఉండాలి. అందరూ రండి, బహుమతి దాతలు అందరూ కూడా రావాలండి. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఓకేనండి, thank you. రెండో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని ఎన్ఎం రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎన్ఎం వెంకట రవీందర్ రెడ్డి గారు, ఆర్ఆర్ ఇన్ఫ్రాటెక్ చిరుమామిళ్ళ. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు. ఏమంటో శాలువాలు తీసుకురండి త్వరగా, ఒకళ్ళు ఏమంటో శాలువాలు తీసుకురండి త్వరగా, ఒకళ్ళు తీసుకోండి, దగ్గర పెట్టండి.
A one channel అది.
నాగండ్ల నాగేశ్వరరావు గారి కుమారుడు నాగండ్ల రాంబాబు గారు తిమ్మాపురం వారిని ఘనంగా కమిటీ వారు సత్కరిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు, మీ క్లాప్స్. బహుమతి దాతలను ఘనంగా సత్కరిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు. ఓకేనండి, thank you. ఇలాంటి కార్యక్రమం చేయాలంటే దాతలందరూ కూడా ముందుండాలి. వారందరికీ కూడా అభినందనలు, ధన్యవాదములు. రెండవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని ఎన్నం రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎన్నం వెంకట రవీందర్ రెడ్డి గారు, ఆర్ఆర్ ఇన్ఫ్రాటెక్ చిరుమామిళ్ళ. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద మూడు వేల అడుగుల దూరాన్ని లాగి సమయం ఉన్నా కానీ విరమించుకున్నారండి. అందరు రావాలి. ఎన్నం వెంకట రవీందర్ రెడ్డి గారు, ఆర్ఆర్ ఇన్ఫ్రాటెక్ చిరుమామిళ్ళ, యాభై వేల రూపాయలు. క్లాప్స్ గట్టిగా గర్మ చప్పట్లు. దాతలకు సన్మానం. ఇట్రయ్యా ఇయ్యంద నరసింహ గారు దాతలను ఘనంగా సత్కరిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు, మీ క్లాప్స్.
మూడో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని ఆరికట్ల నాగేశ్వరరావు గారు డాక్టర్ గారి జ్ఞాపకార్థం వారి మనవరాళ్లు ఆరికట్ల కావ్యశ్రీ గారు, వర్షశ్రీ గారు, నాదెండ్ల. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు వారి జత రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది అడుగుల దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
అన్న పాటలాపనా?
ఓకే, క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఆరికట్ల కావ్యశ్రీ గారు, వర్షశ్రీ గారు, నాదెండ్ల వారి బహుమతిని అందజేస్తున్నారు. సన్మానం. క్లాప్స్ కొట్టాలి గట్టిగా, ఘనమైన చప్పట్లు, క్లాప్స్. ఓకేనండి. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని నలమోతు వెంకటనారాయణ గారు ధర్మపత్ని సుశీలమ్మ మెమోరియల్ మునమా లక్ష్మీనారాయణ గారు, మునమా కృష్ణారావు గారు, నాదెండ్ల. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి చేత రెండు వేల ఏడు వందల నలభై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళం దూరం లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
కోటేశ్వరరావు అయిపోయిందా?
మనమా లక్ష్మీనారాయణ గారిని, మనమా కృష్ణారావు గారిని ఘనంగా సత్కరిస్తున్నారు.
చూడండి, నుంచో నుంచోండి.
క్లాప్స్ కొట్టాలి. ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని ముప్పాళ్ళ వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, దేవరపల్లి, బాపట్ల జిల్లా, ఇరవై ఐదు వేల రూపాయలు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు నందతేజ డైరీ ఫార్మ్స్ విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, పెద్ది మురళీకృష్ణ గారు, కొండబాలవారిపాలెం. ఉన్నారా? పెద్ది మురళీకృష్ణ గారు, కొండబాలవారిపాలెం రావాలండి.
పెద్ది మురళీకృష్ణ గారు, కొండబాలవారిపాలెం. విప్పర్ల చిన్న వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్ రావాలండి.
అన్న మన వాళ్ళకి ఎవరైనా తీసి మన వాళ్ళకి
ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని ముప్పాల నాగేశ్వరరావు గారు, దేవరపల్లి, బాపట్ల జిల్లా వారు అందజేస్తున్న. ఒక్కసారి ఘనమైన చప్పట్లు, క్లాప్స్.
నరసింహ ఉండిపోదాం అన్న. బాబాయ్ కొద్దిగా జరగ బాబాయ్, వీడియో ఓకే.
దాతలను ఘనంగా సత్కరిస్తున్నారు. ఒకసారి ఘనమైన చప్పట్లు, క్లాప్స్. ఆరో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని యనమదల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు యనమదల సూర్యనారాయణ గారు, వెంకటేశ్వర చిల్లీస్ వెజిటేబుల్ నర్సరీ ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. కాకా పుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్, పోతుల లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు. బాబాయ్ కొండపాటూరేగా, కొండపాటూరు.
వెంకటేశ్వర బాబాయ్ కొద్దిగా
క్లాప్స్ కొట్టాలండి. ఏడో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని నలమోతు రామారావు గారు, పాటిమల్ల రామారావు గారు నాదెండ్ల వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు బిఎస్సి హాస్పిటల్స్ నర్సరావుపేట, రూపేనగుంట్ల.
టోకెన్లో
రెండు వేల రెండు వందల తొంభై ఒక్క అడుగు నాలుగు అంగుళములు.
తాళ్ళే ఉండు ఒక నిమిషం.
ఎనిమిదో బహుమతి నరసింహ తీసుకోయా. పెద్ది మురళీకృష్ణ గారు ఎనిమిదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని ఎలగాల పోతురాజు గారి జ్ఞాపకార్థం వారి మనవాళ్ళు ఎలగాల శివ నాగార్జున గారు, శివ వెంకటేష్ గారు. ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నవారు పెద్ది మురళీకృష్ణ గారు, కొండపాలవారిపాలెం, నందతేజ డైరీ ఫార్మ్స్, విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్.
కొండబాట అయిపోయినాయా? తొమ్మిది ఉంది. ఏ ఉంటూ వస్తున్నా నేను కూడా.
తొమ్మిదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని గోండగొండల బుచ్చయ్య గారి ధర్మపత్ని వెంకటరత్నం గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు ఆర్ఏ శ్రీనివాసరావు గారి కుమారుడు ఆర్ఏ జితేంద్ర కుమార్ గారు. ఈ తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నవారు కాబట్టి విఘ్నేశ్వర మణికంఠ యాదవ్ గారు, లింగారావుపాలెం.
లింగారబ్బాలు ఉన్నారండి గురుగారు?
లింగారావుపాలెం ఉన్నారు, ముందుకు రానా, ముందుకు రావాలి.
ఉన్నారు, ముందుకు రండి.
లింగారావుపాలెం పదివేల రూపాయలు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా,
కప్పండి కప్పండి, అందరు కప్పండి. దీనికి బరీకి కప్పండి. ఫోన్ చేసేలా చూస్తాను, నాది రాసుకుంటారు నాది రాసుకుంటారు అని. మళ్ళీ మర్చిపోతాయేమని.
క్లాప్స్ కొట్టాలండి గట్టిగా. ఆర్ఏ శ్రీనివాసరావు గారిని ఘనంగా సత్కరిస్తున్నారు. ఓకేనండి, thank you. బహుమతి దాతలు పెద్దలుంటేనే ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి కమిటీ పెద్దలందరూ కూడా ముందుకు వస్తారు.
రేపు మార్నింగ్ మన సైడ్ నుంచి సీనియర్స్ లైవ్ ఉంటుందండి, తప్పక చూడండి.
అందరూ కూడా ప్రతి సంవత్సరం సహకరించి కార్యక్రమాలు ఇంకా మున్ముందు ఎంతో బ్రహ్మాండంగా నడిపించాలని కోరు.